Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు ఇలా అయితే మల్లె పువ్వులకి ఏ పోషణ ఇవ్వాలి, మల్లె చెట్టుకు ఏ కంపోస్ట్ వేయాలన్న విషయం అయితే ఈరోజు మీకైతే పూర్తిగా చెప్తానండి. మనం ఎంతైతే కేర్ తీసుకుంటామో అంత బాగా పూలు పూస్తాయి. చెట్టు ఆకులైతే ఫ్రెండ్స్ ఫిబ్రవరి మొదటి వారంలో ఆకులైతే శుభ్రంగా ఫీల్ చేసేయాలి. ఆకులైతే దూసేయాలండి. ఫిబ్రవరి మొదటి వారంలో దూసేసుకోవాలి ఆకులు. అలాగే మొదట మొత్తం బోధి చేసి నేలంతా గుల్లగా చేసుకోవాలండి. వాటర్ బాగా పీల్చడానికి బాగా గుల్ల చేసి మట్టి అంతా బాగా గుల్ల చేసుకోవాలి. మనం ఆకు దుయ్యడానికి ముందుగా 4 రోజుల ముందుగా మనం పారబోసే కుడితి అలాగే గంజి అన్నీ ఒక బకెట్లో వేసుకోవాలండి. మిగిలిపోయిన అన్నం కూడా అందుట్లోనే చేసుకోవాలి. వేసేసుకుని బాగా స్మాష్ చేసుకోవాలండి. 4 రోజులు పులిసాక అప్పుడు గుల్లగా చేసిన పాదు మొదట పోయాలండి. వాటర్ ఒకటే పోయాలి, అడుగు కంపోస్ట్ అయితే వేయకూడదు. వాటర్ అయితే తేర్చేసి పోసేయాలి, కడుగైతే తేర్చిపోయాలి. అలాగే ఫిబ్రవరి రెండో వారం మూడో వారం వచ్చేటప్పటికల్లా బాగా చిగురు పూత మొగ్గతోటి రెడీ అయిపోతుందండి చెట్టు అయితే. అలాగే మార్చి నెల 10వ తారీఖు అనేటప్పటికి ఫస్ట్ వారం రెండో వారానికి మొత్తం మొగ్గంతా కంప్లీట్ అయిపోతుందండి. మళ్ళీ ఆకంతా మళ్ళీ పీల్ చేసుకోవాలి. రెండవ దప రెండోసారి ఆకంతా మళ్ళీ శుభ్రంగా ఆకంతా దూసేసుకోవాలండి. 4 రోజులకోసారి అయితే బియ్యం కడుగు, అన్నం నానబెట్టిన వాటరు ఇవన్నీ కలిపేసి స్మాష్ చేసేసి 4 రోజులకోసారి అంటే కంపల్సరీ వేసుకోవాలండి. వారం రోజులకోసారి తడి పెట్టాలి. బాగా ఫుల్గా వాటర్ పోయాలి బోధ చేసి. చూడండి, నేనైతే ఇదే మెజర్మెంట్లో చేస్తాను కాబట్టి ఫుల్గా పువ్వులండి, సూపర్గా పూస్తున్నాయి పూలైతే. మేము చేసిన దాన్ని బట్టి మీకైతే వీడియో చేస్తున్నానండి. మొగ్గలైతే మనం కోయడానికి మనకి ఇసుగు పుట్టాలి తప్ప అంత మొగ్గ ఇడుస్తుందండి, సూపర్గా ఉంటుంది. ఫిబ్రవరి మొదటి వారం రెండో వారంలో మనం చెట్టు మొదట గుల్ల చేసినప్పుడు అందుట్లోనే మనం కొంచెం యూరియా, కొంచెం కాంప్లెక్స్ అన్నీ కూడా చెట్టు మొదట పెట్టుకోవాలండి. చెట్టు మొదటి కంట కాదండి, ఒక జాన దూరంలో చుట్టూ బోధ చేసి బోధలో పోసి ఒక గుప్పుడైతే బోధలో పోసి మట్టి కప్పేసి మొత్తానికి అందుట్లో వాటర్ అయితే ఫుల్గా వదిలేసేయాలండి. ఫిబ్రవరి మాసంలో అయితే ఇంకా చల్లగానే ఉంటుంది కాబట్టి మందు వేసిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మొగ్గలైతే ఫుల్గా పూస్తాయండి. మీరు కోయడానికి మీకు విసుగు పుట్టాలి కానీ చెట్టు అయితే మల్లె చెట్టు అయితే ఫుల్గా పూత పూస్తుంది నేను చెప్పిన మెజర్మెంట్లో చేస్తే. బియ్యం కడిగిన వాటరు, అన్నం నానబెట్టేసి స్మాష్ చేసేసి ఆ వాటరు, అలాగే కొద్దిగా యూరియా కాంప్లెక్స్, అలాగే 4 రోజులకు ఒకసారి ఈ వాటర్ పోసుకోవాలి. 4 రోజులకు ఒకసారి మామూలు వాటర్ పోసుకోవాలండి. ఫుల్గా చెట్టు మొదటైతే ఫుల్గా మనం కేర్ తీసుకుంటే సూపర్గా ఇడుస్తాయి పూలైతే. మొగ్గ కూడా పెద్ద సైజులో ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి మీరు లైక్ చేయడం మర్చిపోకండి. మొక్క మొదట మనం ఎంత గుల్లగా చేసి చక్కగా మనం పోసేటప్పుడు వాటర్ పీల్చుకుంటుందో చూసుకోవాలి. మొక్క మొదటైతే మంచి మన్ను పోసుకోవాలండి. రెడ్ కలర్లో ఉండి మన్ను అయితే పోసుకోవాలి. మట్టి మంచిదా కాదా చూసుకోవాలండి ఫస్ట్. మంచి మట్టి చూసుకుని అందుట్లో అయితే మొక్క మనం ఫస్ట్ పెట్టుకోవాలండి. పెట్టుకున్నప్పటి నుంచి సంవత్సరానికి ఒకసారి అయితే నేను చెప్పినట్లుగా ఫిబ్రవరిలో ఒకసారి, మార్చిలో ఒకసారి, ఏప్రిల్లో ఒకసారి ఆకు అయితే పీల్ చేసుకోవాలి. కరెక్ట్గా వాటర్ పోసుకుంటూ ఆకు పీల్ చేసుకుంటూ ఉంటే పూత మొగ్గతో సూపర్గా పూలైతే చూడండి ఇలా అయితే సూపర్గా పూసిన పూలైతే పోయడానికి మనకి ఇసుకు పుట్టాలి కానీ పూలు పోస్తాయండి. చేయకుండా చూసినందుకు thank you so much అండి.